పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి క్యాబినెట్ ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేసింది. అయితే ఇక్కడికి వచ్చినప్పుడు రెండు సంవత్సరాలకి, ఇదేదో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కాకుండా టూ ఇయర్స్కే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆరు వేల కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఆరు వేల నూట ఇరవై ఆరు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించారు. ఇక్కడ కూడా డేట్ వారీగా ప్రిస్క్రైబ్ చేశారు. అంటే construction of gap one E C R F dam December ఇరవై నాలుగు, construction of E C R F dam diaphragm wall gap two June రెండు వేల ఇరవై ఐదు, completion of spillway and gates May రెండు వేల ఇరవై ఐదు, completion of approach and pilot channels May రెండు వేల ఇరవై ఐదు, కంప్లీషన్ ఆఫ్ కనెక్టివిటీస్ మే రెండు వేల ఇరవై ఐదు, completion of E C R F gap two and dam March రెండు వేల ఇరవై ఆరుకి. మొత్తం కూడా ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మార్చి లోపల కంప్లీట్ చేసేట్టుగా ఒక షెడ్యూల్ అనౌన్స్ చేశారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే సంతోషించదగ్గ విషయం. దీన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి, సిఆర్ పాటిల్ ఎవరైతే వాటర్ రిసోర్స్ మినిస్టర్ ఉన్నారో ఆయనకి ముగ్గురు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనస్ఫూ మనస్ఫూర్తిగా అభినందనలు.